అందరికీ నమస్కారం. నా పేరు ఖమ్మం కోటేష్ అండి, మాది ఖమ్మం. నేను డిగ్రీ డిస్కంటిన్యూ చేశాను. నేను యాక్చువల్గా ఇది ఒక రెండు సంవత్సరాల నుంచి బిగ్ బాస్లోకి వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉన్నా. మొన్న ఎప్పుడైతే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎప్పుడైతే అయిపోయిందో ఆ నెక్స్ట్ నా నెక్స్ట్ మంత్ నుంచే నేను బిగ్ బాస్ సీజన్ నైన్లోకి రావాలని చెప్పేసి ఎవరు స్టార్ట్ చేయకముందే నేనే అనౌన్స్ చేసుకుంటూ స్టార్ట్ చేసుకుంటూ రీల్స్ చేసుకుంటూ మన Nagarjuna sir Bigg Boss team చూసేంత వరకు నేను రీల్స్ చేసుకుంటూ ప్రయత్నిస్తూనే ఉన్నా. నేను ఆల్రెడీ చెప్పాను, మన ఒక ఎవ్రీ సీజన్లో ఎవ్రీ సీజన్లో ఒక కామన్ మ్యాన్ ఉండాలని చెప్పేసి నేను ఆల్రెడీ అన్నాను. మొన్ననే రీసెంట్గా మన నాగార్జున గారు ప్రోమో వదిలారనమాట. బిగ్ బాస్ సీజన్ నైన్లో సెలబ్రిటీస్కే కాదు కామన్ మ్యాన్స్కి కూడా ఛాన్స్ ఉంది, మీరు అందరూ అప్లై చేసుకోండి అని ఎప్పుడైతే ప్రోమో వదిలారో అప్పటి నుంచి నాకు చాలా నమ్మకం వచ్చింది. నేను చేసుకుంటూ వస్తాను, ఒక కామన్ మ్యాన్గా నేను ఫైట్ చేస్తున్నా. నేను బిగ్ బాస్ సీజన్ నైన్లోకి వెళ్ళాలనుకుంటున్నా. మా ఖమ్మం తరపు నుంచి నేను బిగ్ బాస్ సీజన్ నైన్కి ఒక కామన్ మ్యాన్గా వెళ్ళాలని నేను ఈ ప్రయత్నం చేస్తున్నా. దీనికి మీరు అందరూ సహకరించి మీరు అందరు సపోర్ట్ చేసి మన Nagarjuna sir Bigg Boss team చూసేంత వరకు ప్రతి వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నానండి. మీ ఖమ్మం కోటేష్. ఇప్పుడు ఈరోజు ఈరోజు ఇది డోటు తొమ్మిది కదా, ఈరోజు తొమ్మిది పది, ఈరోజు పదో తారీఖు కదా. నేను నేను ఆల్రెడీ ఇంత ముందు ప్రతి రీల్లో చెప్పా, ఖమ్మం నుంచి హైదరాబాద్ వరకు నేను నడుచుకుంటూ వస్తానని మీకు already announce చేశాను నేను.
నేను నేను ఇప్పుడు ఆల్ the best చెప్పిన తర్వాత నేను వాయిస్
అది ఈరోజు పదో తారీఖున ఈరోజు మా ఖమ్మం జిల్లాలో కాళ్ళవొడ్డు దగ్గర నుంచి హైదరాబాద్ వరకు నడుచుకుంటూ వస్తున్నా. హైదరాబాద్లో అన్నపూర్ణ స్టూడియోస్ గేట్ వరకు, అన్నపూర్ణ స్టూడియోస్ వరకు నడుచుకుంటూ వస్తున్నా, కేవలం బిగ్ బాస్ సీజన్ నైన్లోకి వెళ్ళడానికి వెళ్ళడం కోసమే.
అండి, ఆల్ the best అని అందరూ అనండి, సరిపోయింది.
నాగార్జున గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, అలాగే బిగ్ బాస్ టీం అందరికీ బిగ్ బాస్ టీం అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. మీరు ఇప్పటికే సబ్మిట్ చేసిన వాళ్ళు ముప్పై లక్షల మంది సబ్మిట్ చేశారంట. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ముప్పై లక్షల మంది సబ్మిట్ చేశారంట. అందులో నేను ఒక కామన్ మ్యాన్గా మన ఖమ్మం జిల్లా నుంచి అసలు కామ్ సీ సీజన్ నైన్లోకి కామన్ మ్యాన్ అనేది అనౌన్స్ చేసిందే నేను. మీరు అందరు సపోర్ట్ చేయండి. ఎలాగైనా మీరు సపోర్ట్ చేస్తే నేను బిగ్ బాస్ సీజన్ నైన్లోకి వెళ్తా, ఖమ్మంకి మంచి పేరు తీసుకొని వస్తా. నేను చెప్తున్నా.